డిసెంబరు నెల 31వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. కుంభరాశి వారి జాతకంలో మార్పులు, అతి ముఖ్యమైన శుభవార్త వినబోతున్నారు. 600 అయినా జరగబోయేది ఇదే. డిసెంబరు నెల 31వ తేదీ అసలు కుంభరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరు ఏ విధమైన శుభవార్త వినబోతూ ఉన్నారు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు, నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరు ఏ విధమైన శుభవార్త అనేది వినబోతూ ఉన్నారు, ప్రతి విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. ఈ కుంభరాశి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత అనేది ఉంటుంది. వీరి ప్రయత్నాలు ఈ సమయంలో ఫలిస్తాయి. బంధువుల సహకారం మీకు పూర్తిగా అందుతుంది. ఒక్క ముఖ్యమైన శుభవార్త మీ యొక్క మనోధైర్యాన్ని అయితే పెంచనుంది. మీ కుటుంబానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి శుభవార్త, మీరు ఎప్పటి నుండో కూడా కోరుకుంటున్నటువంటి, ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త మీ యొక్క మనోధైర్యాన్ని సమయంలో పెంచుతుంది. మీకు అడ్డనేదే లేదు. సమాజంలో పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు దైవారాధన మానవద్దు. ప్రారంభించబోయే పనుల్లో చక్కటి కార్యసిద్ధి కలుగుతుంది. ఉద్యోగ ఫలాలు అనుకూలంగా వస్తాయి. మనోబలంతో ముందుకు సాగి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. ఆర్థికంగా చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. గొప్ప గొప్ప పనులను చేపడతారు. అనుకున్నది నెరవేరుతుంది. స్వస్థాన ప్రాప్తి సూచనలు కూడా ఉన్నాయి. కీలకమైన నిర్ణయాలు తీసుకునే ముందు కుటుంబ సభ్యులతో చర్చించి ముందుకు సాగండి. తోటి వారికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తారు. మీకు ఈ వారాంతంలో అంతా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదండి. ఇష్టదైవ నామాన్ని జపించినట్లయితే మీకు అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం కూడా కనిపిస్తుంది. మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా జరుగుతుంది. ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో వైవాహిక జీవితంలో హెచ్చుతగ్గులు అనేవి ఉండే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ సమయంలో మీ యొక్క భాగస్వామితో తగాదాలు లేదా వాదోపవాదాలు అయితే ఉండవచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీరు కోపం తెచ్చుకోవడం కానీ లేదా మరియు అసభ్య పదజాలం ఉపయోగించడం కానీ ముందుగా మానుకోవాలి. ఇలా ఉన్నట్లయితే మీ జీవితంలో కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. వ్యాపారంలో గణనీయమైన పెట్టుబడి అయితే మీరు ఈ సమయంలో పెట్టవద్దు. మీ యొక్క వ్యాపార భాగస్వామితో విభేదాలు కూడా ఉంటాయి. ఈ సమయంలో కూడా మీరు మీ నోటిని అదుపులో ఉంచుకోవాలి. సరైన పరిష్కారాన్ని కనుగొని జాగ్రత్తగా మీ యొక్క జీవితాన్ని నడపాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం కుంభరాశి వారికి మంచి ఆహ్లాదకరమైనటువంటి ఫలితాలు అయితే వస్తాయి. మీరు శనివారం రోజున హనుమాన్ చాలీసా పారాయణం చేసి సాయంత్రం పీపల్ చెట్టు దగ్గర దీపారాధన చేసినట్లయితే మీ జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు కూడా ఉంటుంది. మీరు చేయాల్సినవి ఏమిటి అంటే, మీరు మేల్కొన్నప్పుడు మరియు మంచం మీద ఉన్నప్పుడు, అంటే పడుకుని లేచిన తర్వాత మీ అరచేతులను చూడడం ద్వారా మీ యొక్క రోజును ప్రారంభించండి. ఇలా చేయడం వలన మీ రోజు చాలా బాగుంటుందండి మరియు మీరు చాలా మంచి ప్రయోజనాలు పొందుతారు. ఉపాధి పొందలేనటువంటి వారికి ఈ సమయం ఈ పరిహారం అనేది వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా ఇస్తుంది. తొందరపాటు నిర్ణయాలు అనేవి మీ జీవితంలో అసలు తీసుకోకూడదు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఆర్థిక విషయాలకు ఇది మంచి సమయంగా కనిపిస్తోంది. అంతేకాదు మీకు డబ్బు ప్రవాహం అనేది బాగా ఉంటుంది. మీరు మట్టి పట్టుకున్న బంగారం వల్ల ఈ సమయం అయితే మారబోతుందని చెప్పడంలో సందేహం లేదండి. అంతేకాదు మీరు ఈ సమయంలో కఠినమైనటువంటి నిర్ణయాలు అనేవి తీసుకుంటారు. ఎందుకంటే మీ అదృష్టం ప్రతి ప్రయత్నంలో కూడా మీకు మద్దతు అయితే ఇస్తుంది. మీరు మంచి డబ్బు కూడా సంపాదించవచ్చు. ఆర్థిక స్థితి కీలకంగా మారుతుంది. అవసరాలను త్వరగా తీర్చుకోగలుగుతారు. మధ్యతరగతి కుటుంబాలకు ఈ సమయం చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. వ్యాపారంలో ఉన్న వారికి ఈ సమయం చాలా అదృష్టంగా ఉంటుంది. మీ యొక్క వ్యాపారాన్ని పెంచుకోవడానికి మీరు అనేకమైనటువంటి విభిన్న ప్రదేశాలను సందర్శించే అవకాశాన్ని పొందుతారు. మీరు చేసే ప్రతి పనిలోనూ మీ తండ్రి లేదా మీ యొక్క సీనియర్ల మద్దతు మీకు లభిస్తుంది. మీరు మరింతగా ఆత్మవిశ్వాసాన్ని అనుభవిస్తారు. మీరు ప్రతి పనిని కూడా త్వరగా పూర్తి చేయగలుగుతారు. ఇతర వ్యక్తులు కూడా మీ నుండి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మహిళలు కూడా ఈ సమయం తమ యొక్క నైపుణ్యాలను ప్రదర్శించే అవకాశాన్ని పొందుతారు. మీరు కోరుకున్న ప్రాజెక్టులతో మీ యొక్క అదృష్టాన్ని ప్రయత్నం చేయవచ్చు. కుంభరాశి స్త్రీల గురించి చూసుకున్నట్లయితే వీరు తమ మనసులో వచ్చినటువంటి పనిని చేయాలని నమ్ముతుంటారు మరియు వారి యొక్క లక్ష్యాల గురించి స్పష్టంగా ఉంటారు. మీరు ఆహార రంగం, సౌందర్య సాధనాలు మరియు ఈ కామర్స్లో బాగా రాణించగలుగుతారు. ఈ సంవత్సరం మీకు మంచి ఆదాయం కూడా ఉంటుంది మరియు మీరు ఇతరులపైన ఆధారపడవలసిన అవసరం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ కుంభరాశి వారి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఈ సమయం ఆరోగ్యానికి సంబంధించి కొంచెం ఇబ్బందులు అయితే ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు మీ గురించి కొంచెం జాగ్రత్త తీసుకోవాలి, లేదంటే మీరు మీ యొక్క పరిణామాలను ఎదుర్కొనాల్సి వస్తుంది. మీరు అర్థం చేసుకోవాలి, సంవత్సర ప్రారంభం మీ యొక్క ఆరోగ్యానికి చాలా మంచిది. మీ ఆరోగ్యానికి సంబంధించి ఎటువంటి తీవ్రమైన సమస్య కూడా ఉండదు. గత సంవత్సరంతో పోల్చినట్లయితే మీకు ఈ సమయం చాలా మెరుగ్గా అయితే ఉంటుంది. మీరు మీ యొక్క కెరియర్లో మరియు కుటుంబంలో కూడా విషయాలు మంచిగా సాగుతాయి. ఇది మీ యొక్క ఆరోగ్యం పైన సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. మీరు మీ పనులంటి అన్నింటినీ కూడా ఉత్సాహంగా పూర్తి చేస్తారు. మీరు ప్రతి పరిస్థితి కూడా సానుకూలంగా ఎదుర్కొంటారు. ఆరోగ్యపరంగా ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కానీ అధిక పని ఒత్తిడి కారణంగా మీరు కొంచెం గందరగోళానికి గురి అవుతూ ఉంటారు. పనితో పాటు విశ్రాంతికి మరియు విశ్రాంతి తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అయితే ఉండవచ్చు కాబట్టి పనిలో బయట తినడం మానుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యకరమైన వ్యక్తులు నీరసంగా కూడా అనిపించవచ్చు. ఈ సంవత్సరం ద్వితీయార్థం మీకు కొన్ని సవాళ్ళు అయితే అనిపించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదండి, భుజం నొప్పి, కీళ్ల నొప్పులు మొదలైన ఆరోగ్య సంబంధిత సమస్యలు మిమ్మల్ని కొంచెం ఇబ్బందులు పెట్టవచ్చు. మధుమేహ వ్యాధిగ్రస్తులు తమ యొక్క ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. అంతా బాగానే ఉంటుంది కాబట్టి చింతించాల్సిన అవసరం అయితే లేదు. మీ ఆరోగ్యాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి తాజా కూరగాయలు, పండ్లు తినండి మరియు రసాలను త్రాగండి. నడక ద్వారా మీ దినచర్యను మార్చుకోవడం సముచితంగా ఉంటుంది. మీరు ప్రతిరోజు కూడా కొంచెం నడవండి. ఈ సంవత్సరం చాలా ప్రత్యేకమైనటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అన్ని విషయాలు కూడా క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును కూడా వీరు కలిగి ఉంటారు. కుంభరాశి వారు ఎప్పుడు కూడా సున్నితమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఏ చిన్న మాట అన్నా సరే వీరు నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ విషయం తీసుకోవాలి తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యలు చిక్కుకునే ప్రమాదం అయితే ఉంటుందండి. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారు అందరినీ కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తూ ఉంటారు. ఈ రాశి వారిది ప్రేమతత్వం అనే చెప్పాలి. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరు ప్రేమను ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి తెలియదు. ప్రపంచం ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతుంది. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు కూడా వీరి మీద ఎటువంటి అపేక్ష కూడా ఉండదు. కొత్తగా పరిచయం అయిన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులు కష్టం కలిగితే వీరు చాలా బాధలు పడతారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అని వీరు భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. చూసారు కదా, కుంభరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.